ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ది గార్డెన్ బొటిక్యూ గ్రీన్ బ్లూమ్స్ను నెల్లూరు నగరంలోని ముత్తుకూరు రోడ్డు అపోలో సెంటర్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా గార్డెన్ బొటిక్యూ నిర్వాహకులు గురజాల అరవింద్ మాట్లాడుతూ, నెల్లూరులో ప్రకృతి ప్రేమికుల కోసము the garden బొటిక్యూ గ్రీన్ బ్లూమ్స్ను ప్రారంభించామన్నారు. మా వద్ద vertical garden, landscaping, balcony garden, indoor, outdoor plantation, garden maintenance వంటి సేవలు లభ్యమవుతాయన్నారు. అనేక రకాల మొక్కలు, కుండీలు లభ్యమవుతాయన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలన్నారు. అతి తక్కువ ధరల్లో నాణ్యమైన ప్లాంటేషన్ సేవలు ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. మొక్కల్ని ప్రేమించే అందరికీ మేము ఈరోజు మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మా వద్ద అన్ని రకాల మొక్కల అభిమానులకి, మన నెల్లూరులో మొక్కలు అభిమానులకి వాళ్ళందరికీ ఈరోజు శుభవార్త చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మేము నెల్లూరులో అన్ని అందరికీ అందుబాటులో అన్ని రకాలుగా మొక్కలకు కావాల్సిన ఎరువులు, డిఏపి అలాంటివన్నీతో పాటు మైక్రో న్యూట్రియంట్స్ ఉన్న మైక్రో ఫైబర్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరకే కేవలం వంద రూపాయలకే మేము అన్నీ అందిస్తున్నాము. మా వద్ద అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. వెరైటీ తారాసింగ్ అంటారు, చాలా విక్టోరియా ప్లాంట్ అంటారు, విక్టోరియా క్వీన్ చాలా బాగుంటుంది ప్లాంట్. ఇలాంటివన్నీ మా వద్ద అందుబాటులో ఉన్నాయి. అగ్లోనిమా రెడ్ చాలా బాగుంటుంది. అలాగే స్నేక్ స్నేక్ ప్లాంట్ ఇది ఏంటంటే మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న చుట్టూ ఉన్న బ్యాడ్ వాయిస్ పాజిటివ్గా ఉంటుంది. ఆక్సిజన్ ప్యూరిఫైర్ కూడా ఈ ప్లాంట్ ప్రతి ఒక్కరు ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకోవడం చాలా ఉపయోగంగా ఉంటుంది. అలాగే పీస్ లిల్లీ, పీస్ లిల్లీ అని ఎందుకంటామంటే ప్రశాంతత, మన వాతావరణం ఇంటి వాతావరణంలో చాలా ప్రశాంతతని నింపుతుంది ఈ ప్లాంట్ అనేది. ఇలాంటివి అన్ని రకాలుగా మా వద్ద బోన్సాయి ప్లాంట్స్, వెరైటీ క్యాక్టస్లు, అలాగే టెర్రాకోట. భారతీయులం కాబట్టి మన సాంప్రదాయాన్ని ఇలా మట్టి మట్టి భావంతో తయారు చేసిన మన వాళ్ళని అభివృద్ధి చేయాలి, వాళ్ళు కూడా సహకారం ఉండాలి. కాబట్టి ఇలాంటి టెర్రాకోట ప్లాంట్స్, ప్లాస్టిక్ ప్లాంట్స్ వీటన్నిటికన్నా కూడా ఇలాంటి వాటిని మనం ఆదరించాలి. అందుకని మా వద్ద అన్ని రకాల టెర్రాకోటా ప్లాంట్స్ ఉన్నాయి. అలాగే సిరామిక్ పాట్స్ ఉన్నాయి. సిరామిక్ పాట్స్ చాలా వెరైటీలు, రెక్టాంగిల్ పాట్స్ అన్నీ ఉన్నాయి. రకరకాల మొక్కలు, చిన్న చిన్న క్యాక్టస్లు అన్నీ మా వద్ద అందుబాటులో ఉన్నాయి. సో అందరూ వచ్చి మీకు కావాల్సిన విధంగా మీరు ఏ కుండీలో కావాలంటే ఆ విధంగా సెట్ చేసి ఇస్తాము. నమస్కారం. మేము అతిథులుగా విచ్చేసిన మా స్నేహితులకు, ఆత్మీయ అభిమానులకు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వాదాలు అందించిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ మేము ఈరోజు మన ముత్తుకూరు రోడ్లోని అపోలో సెంటర్లో ఇండోర్ బొటిక్, the garden బొటిక్ని ఓపెన్ చేశాము. మా వద్ద అన్ని రకాల వెరైటీలు, ఇండోర్ ప్లాంట్లు, అవుట్డోర్ ప్లాంట్స్, అన్ని రకాల వెరైటీలు డిఫరెంట్గా అందుబాటులో ఉన్నాయి. మా దగ్గర యూనిక్గా ఉంటాయి. The garden boutique అని ఎందుకు పెట్టామంటే మేము కస్టమైజ్ చేస్తాం. మీకు అక్కడ ఇండోర్ ప్లాంట్ ఈ హౌస్లో ఏ విధంగా ఉండాలో, ఆ వాల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని ఆ- అక్కడ బ్యాక్గ్రౌండ్ ఏ ప్లాంట్ సెట్ అవుతుంది, ఏ పాట్ సెట్ అవుతుంది, ఆ విధంగా టెర్రాకోటా ప్లాంట్స్ కా పాట్స్ కానీ, ఫైబర్ ప్లాంట్స్ కానీ, పింగాణి పాట్స్ అన్ని రకాలు మా వద్ద అవైలబిలిటీలో ఉంటాయి. మేము మీరు ఆర్డర్ ఇస్తే మేము ఇంటికి వచ్చి విజిట్ చేసి ఆ ప్లేస్లో ఏం పెట్టాలో ప్లాంట్ కూడా మేము డిసైడ్ చేస్తాము. ప్లానింగ్ డిజైన్, గార్డెన్ డిజైన్ ఇస్తాము, గార్డెన్ మెయింటెనెన్స్ చేస్తాము, ల్యాండ్స్కేపింగ్ కూడా చేస్తాము. సో నా ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదించి చల్సిందిగా కోరుతున్నాము.
ఓకే, ఆ, పర్యావరణ ప్రకృతి ప్రేమికులుగా మమ్మల్ని ఇక్కడ స్థానిక అపోలో సెంటర్ ముత్తుకూరు రోడ్లో నూతనంగా స్టార్ట్ చేసిన గ్రీన్ బ్లూమ్స్ the garden boutique అనే షాపుకు ఆహ్వానించబడ్డాము. మేమందరం ఇక్కడికి వచ్చి చూసామండి, అద్భుతంగా ఉన్నాయి అన్నీ. ఇక్కడ యాక్చువల్గా వీళ్ళు ఇచ్చే సర్వీసెస్ అంటే గార్డెన్ డిజైనింగు, తర్వాత maintenance, vertical gardens, landscaping, balcony gardens వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉన్నారు, ఆ సర్వీసెస్ అందిస్తున్నారు. దాంతోపాటు indoor and outdoor plants, ceramic, fibre, terracotta pots అన్నీ సేల్ చేస్తున్నారు. పాట్ స్టాండ్స్, గార్డెన్ టూల్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ అత్యంత చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ప్రకృతిని మనతో పాటు మన ఇంటికి తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరూ దయచేసి గ్రీన్ బ్లూమ్స్ బోటిక్ని, గార్డెన్ బోటిక్ని సందర్శించాలి.